రంగనాథ్ వెంటనే తనను పట్టుకున్న పర్ణికను విడిపించుకుంటూ అడుగు ముందుకు వేసి, నేను నిన్ను మాత్రమే పిలిచాను, నీ కొడుకుని కాదు. రేపు నువ్వందరి ముందు వాణ్ణి వేసుకుని తిరిగితే నా పరువు మర్యాదలు ఏం కావాలి? ఈ నిశ్చితార్థానికి నువ్వు వాణ్ణి తీసుకురావడానికి వీల్లేదు అని గట్టిగా అన్నాడు. అప్పుడు స్నేహ అతని వైపు ఒక్క క్షణం సూటిగా చూసి ఏం మాట్లాడకుండా ఆ ఇంటి గడప దాటింది. విల్లా గేట్ నుండి బయటకు వెళ్లబోతుండగా అప్పటికే లోపలికి వస్తున్న కార్ సడన్ గా ఆమె ముందు ఆగింది. డోర్ తీసుకుని అందులో నుండి బయటికి దిగాడు పర్ణికకు కాబోయే భర్త వైభవ్. అతన్ని చూడగానే స్నేహ ముఖం తిప్పుకుని పక్కకు వెళ్లిపోయింది. వెంటనే వైభవ్ ఆమెకు అడ్డుగా వెళ్లి స్నేహను ముందుకు కదలనివ్వకుండా నించున్నాడు. స్నేహ అతన్ని సూటిగా చూసి అడ్డు తప్పుకో అని అంది. కాని వైభవ్ తప్పుకోకుండా ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నా ఎంగేజ్మెంట్కి రావడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని అడిగాడు. అతని మాటలకు స్నేహ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కాని వెంటనే బిగువున కంట్రోల్ చేసుకుంటూ ఏం మాట్లాడకుండా తప్పుకోబోయింది. అసలు నీ కొంచెం కూడా తప్పు చేసావనే ఫీలింగ్ లేదా? ఐదేళ్ల క్రితం నాకు ద్రోహం చేశావు, ఇంకొకరితో ఆడుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఎవరినో పెళ్లి చేసుకుని బిడ్డను తీసుకొచ్చావు. ఇంత నీచంగా ఎలా బతుకుతున్నావు అని గట్టిగా అడిగాడు వైభవ్. వైభవ్ మాట్లాడుతున్నప్పుడు అణువణువున స్నేహపై ద్వేషం ఉట్టిపడుతుంది. అప్పుడు స్నేహ అతని వైపు సూటిగా చూసి, నేనెలా బతకాలో నువ్వెలా డిసైడ్ చేస్తావు? ఇది నా లైఫ్, నా ఇష్టం. నీకన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు నీ దారి నీది, నా దారి నాది. ఇక నువ్వు నా గురించి తెలుసుకోవాలని ట్రై చేయడం మానేసి నీ కాబోయే భార్య గురించి ఆలోచించు అని అంది. దానికి వైభవ్ ఏదో మాట్లాడబోతుండగా ఇంతలో విల్లాలో నుండి బయటికి వచ్చిన పర్ణిక, వైభవ్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? దీంతో ఏం మాట్లాడుతున్నావు అంటూ వచ్చి వైభవ్ చేతిని పట్టుకుంది. అప్పుడు స్నేహ, నాతో అతను ఏం మాట్లాడుతున్నాడో చెప్తే నువ్వు టెన్షన్ పడి చస్తావు అని నవ్వి ఎదురుగా ఉన్న వాళ్ళిద్దరినీ సూటిగా చూస్తూ, మీ ఇద్దరికి మళ్ళీ చెప్తున్నా, ఇక నా గురించి వదిలేసి మీ బతుకులేవో మీరు చూసుకోండి. అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు. నేనెలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్నేహ. వారం రోజులు గడిచాయి. రంగనాథ్ విల్లా పర్ణిక ఎంగేజ్మెంట్ కోసం ఘనంగా ముస్తాబైంది. ఫంక్షన్ కి వస్తున్న గెస్ట్లను రిసీవ్ చేసుకుంటున్నాడు రంగనాథ్. జయంతి, ఇంకా ఎంతసేపు? త్వరగా పర్ణికను రెడీ చేసి తీసుకురా అని హడావిడిగా చెప్తూ మరోవైపు అప్పుడే రెడీ అయి గది నుండి బయటికి వచ్చిన వైభవ్ను చూసి నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళి, you're looking so smart అని మెచ్చుకున్నాడు రంగనాథ్. Thank you uncle అని అన్నాడు వైభవ్. ఇంతలో పర్ణిక రెడీ అయ్యి తన తల్లి జయంతి ఆమె ఫ్రెండ్స్ తో పాటు మెట్లపై నుండి కిందకు దిగుతూ కనిపించింది. Baby pink olive green mix colour ఉన్న లెహంగాలో ఆమె అందంగా కనపడుతుంది. లూజ్ గా వేలాడుతున్న లాంగ్ కర్లీ హెయిర్ ఆమెకు అదనపు అట్రాక్షన్ను తెచ్చిపెట్టింది. పర్ణికను నేరుగా రంగనాథ్తో మాట్లాడుతున్న వైభవ్ దగ్గరకు తీసుకొచ్చింది జయంతి. అప్పుడు వైభవ్ పర్ణిక కళ్ళల్లో చూసి చిన్నగా నవ్వి ఆమెకు తన చేతిని అందించాడు. పర్ణిక ఆనందంగా అతని చేతిని అందుకుంది. ఇద్దరూ కలిసి జయంతి రంగనాథ్ల బ్లెస్సింగ్స్ తీసుకుంటూ వాళ్ళ కాళ్లకు నమస్కరించారు. రంగనాథ్ ఇద్దర్నీ పైకి లేపుతూ, ఎప్పుడూ సంతోషంగా ఉండండి అని బ్లెస్ చేసి వాళ్ళిద్దర్నీ స్టేజ్ పైకి తీసుకెళ్లాడు. గెస్ట్లు ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళిద్దర్నీ విష్ చేస్తూ ఉన్నారు. ఇంతలో యువన్ని ఎత్తుకుని లోపలికి వస్తూ కనిపించింది స్నేహ. గుమ్మంలో ఉన్న ఆమెను దూరం నుండే గమనించాడు రంగనాథ్. ఆమె చేతుల్లో ఉన్న యువన్ని చూసిన వెంటనే అతను ఆవేశం పట్టలేకపోతూ, నేను ఆ పిల్లాన్ని తీసుకురావద్దని చెప్పినా కూడా తీసుకొచ్చింది, ఎంత ధైర్యం అంటూనే కిందకు దిగి ఆమెకు ఎదురెళ్లాడు. అతని ఆవేశం చూసిన పర్ణిక కూడా, నాన్నా ఆగండి అంటూ తండ్రి వెనకే కిందకి దిగిరావడంతో వచ్చిన గెస్ట్లందరూ వాళ్ల వైపే చూడటం మొదలుపెట్టారు. రంగనాథ్ కోపంగా వెళ్లి స్నేహ ముందు నుంచుని పళ్ళు కొరుకుతూ, నీకు ముందే చెప్పావు కదా ఈ పిల్లాన్ని తీసుకురావద్దని, మళ్ళీ ఎందుకు తెచ్చావు? ముందు వాణ్ణి ఎవరికైనా ఇచ్చి వెనక్కి పంపించేయ్ అంటూ భయం భయంగా చుట్టూ చూశాడు. అతని కూతురు ఒక బిడ్డకి తల్లి అని అక్కడ వాళ్ళెవ్వరికీ తెలియకూడదని అనుకుంటున్నాడు రంగనాథ్. కాని అప్పటికే అందరూ వాళ్ళ వైపు చూడటం మొదలుపెట్టారు. తండ్రి ప్రవర్తనపై స్నేహ గుండెల్లో ముళ్ళులా గుచ్చుకుంటోంది. కాని ఆమె దాన్ని బయటపడనివ్వకుండా యువన్ని గట్టిగా హక్ చేసుకుంటూ, నేనెక్కడుంటే నా కొడుకు అక్కడే ఉంటాడు, వద్దంటే చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోతాను అంటూ వెనక్కి తిరిగింది. పర్ణిక వెంటనే స్నేహ చేయి పట్టుకుని ఆపుతూ, అక్క నాన్నేదో ఆవేశంలో అన్నారు, కానీ ఆయనకు నువ్వంటే చాలా ఇష్టం. అయినా ఈరోజు నా ఎంగేజ్మెంట్ కదక్కా, నాకు నీ బ్లెస్సింగ్స్ కావాలి, నా కోసమైనా నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్ అంటూ అందరి ముందు డ్రమాటిక్గా మాట్లాడింది. వైభవ్తో జరిగే తన ఎంగేజ్మెంట్ని చూసి స్నేహ కుల్లి కుల్లి లోపలే ఏడవాలని, తన జీవితం ఆమె జీవితం కన్నా ఎంత బావుందో స్నేహ చూడాలని, ఇదంతా జరగాలి అంటే ఆమె అక్కడే ఉండాలని అనుకుంది పర్ణిక. అందుకే ఆమెను ఎలాగైనా ఆపాలనుకుంది. పర్ణిక మాటలు విని స్నేహ ఆమెను ఎగతాళిగా చూసి తండ్రి వైపు తిరిగి, మీరు చెప్పండి, ఉండమంటారా వెళ్ళమంటారా అని అడిగింది. రంగనాథ్ వెంటనే పర్ణిక ముఖం వైపు చూశాడు. ఉండమని చెప్పు నాన్న అని అంది పర్ణిక. దాంతో ఇంకా రంగనాథ్ చేసేదేం లేదన్నట్టు ముఖం చిరాగ్గా పెట్టి, వెళ్ళు, వెళ్ళి ఆ మూలం తగలడు అని విసుగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్నేహ ఏం మాట్లాడకుండా యువన్ని తీసుకుని వెళ్లి చివర ఉన్న చైర్లో కూర్చుంది. కొంతమంది మాత్రం స్నేహని గుచ్చిగుచ్చి చూస్తూ ఆమె గురించి గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. స్నేహ అన్నిటినీ గమనిస్తూనే ఉంది, కాని వాటిని పట్టించుకోవాలని అనుకోలేదు. స్టేజ్ పై ఉన్న పర్ణిక, వైభవ్ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ ఒకరి చేతికి ఒకరు రింగ్స్ పెట్టుకున్నారు. ఆ తర్వాత మెల్లగా ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్స్ మొదలయ్యాయి. మమ్మీ, వీళ్ళంతా ఎవరు అని స్నేహ డ్రెస్ను వేలికి చుట్టుకుంటూ అడిగాడు యువన్. ఒకప్పుడు మమ్మీకి బాగా తెలిసిన వాళ్ళు. సరే, ఇక్కడ ఫంక్షన్ అయిపోయింది, మనం వెళ్దామా అని అడిగింది స్నేహ.
Yes mummy, I'm getting bored, granny దగ్గరికి వెళ్దాం అని చెప్పాడు యువన్. సరే పద అంటూ పైకి లేచింది స్నేహ. కాని ఇంతలో రంగనాథ్ వచ్చి ఆమె ఎదురుగా నించున్నాడు. అతని పక్కనే వేరే ఎవరో వ్యక్తి కూడా ఉన్నాడు. అతని వయసు ఒక నలభై ఏళ్లుండొచ్చు. అప్పుడు రంగనాథ్ అతనికి స్నేహను చూపిస్తూ, మిస్టర్ విశ్వ, మీకు చెప్పాను కదా, ఈమె నా పెద్ద కూతురు స్నేహ అంటూ వన్ సైడెడ్ గా పరిచయం చేశాడు. రంగనాథ్ తన కూతుర్ని పరిచయం చేయడంతో కొంచెం ఆశ్చర్యపోయిన స్నేహ విశ్వ వైపు చూసింది. అతను స్నేహను ఆశగా చూసి నవ్వుతూ, వావ్ మిస్టర్ రంగనాథ్, మీ ఇద్దరు కూతుర్లు చాలా అందంగా ఉన్నారు అని అన్నాడు. అతని మాటలకు స్నేహ అతన్ని విచిత్రంగా చూసింది. అప్పుడు రంగనాథ్ చిన్నగా దగ్గుతూ స్నేహ వైపు చూసి, నువ్వు విశ్వగారితో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అన్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడకు అడుగు పెట్టాడు అక్షయ్. అక్కడికి అక్షయ్ ఎందుకు వచ్చాడు? విశ్వని స్నేహకి రంగనాథ్ ఎందుకు పరిచయం చేశాడు? ఇప్పుడు ఆ ఫంక్షన్లో ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Only on Pocket F M.